ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చిరంజీవి కన్నుమూత, రాజకీయ నాయకులు సైతం కన్నీరు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. ఈ రోజులలో ప్రముఖుల మరణాలు రాజకీయ నాయకులను కలిచివేస్తున్నాయి అని చెప్పడంలో ఎంతవరకు సందేహం లేదు. గణపవరంకు చెందిన పిడమర్తి చిరంజీవి మరణం పట్ల బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే మల్లయ్య గారు సంతాపం తెలియచేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో పిడమర్తి చిరంజీవి బాధపడుతూ మరణించడం జరిగింది. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం అయితే జరిగింది. స్వేరో సంస్థ స్థాపించడంలో కీలక పాత్ర పోషించడంతో పాటు ఎన్నో మార్లు అధ్యక్షుడిగా పనిచేసిన అతను చనిపోవడం అయితే జరిగింది. అతని మరణ వార్త తెలుసుకున్న మాజీ స్వేరో, ప్రస్తుత స్వేరో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో పాటు కోదాడ మల్లయ్య ఇద్దరు స్వయంగా అతను పాడెను కొద్ది దూరం వరకు మోయడం పట్ల గణపవరంలోని ప్రజలు హర్షాభావం వ్యక్తం చేశారు. అతని మరణం పట్ల స్వేరో సంస్థలతో పాటుగా ఆ గ్రామంలో ఉన్న ప్రజలలో కంటతడి రావడానికి గల కారణం అతను చేసిన ఎన్నో మంచి పనులకు, ఎన్నో విలువైన పనులకు అది నిదర్శనంగానే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా చిరంజీవి గారి యొక్క ఆత్మశాంతి చేకూరి స్వర్గంలో అతను ప్రయాణించాలని కోరుకుందాం. మరింత ముఖ్యమైన సమాచారం కోసం EXPRESS NEWS TODAY TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.